భారత వాతావరణ శాఖ కీలక సమాచారం విడుదల చేసింది. ఇటు ఉత్తర ఆంధ్రాలో, మధ్య ఆంధ్రాలో, రాయలసీమలో అక్కడక్కడ, తెలంగాణలోను, తెలంగాణలో ముఖ్యంగా వడగళ్ళు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం జల్లులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లా అంటే పల్నాడు, బాపట్ల ఈ జిల్లాలతో పాటు ఆ గుంటూరు, ఇక అల్లూరి సీతారామరాజు ఈ ఏజెన్సీ, దీంతోపాటు ఉత్తర కోస్తాలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఇక ఇటు ముందుకు వస్తే ఏలూరు, ఈ జిల్లాల్లో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. తెలంగాణలో అయితే ఇప్పటికే అనేక ప్రాంతాల్లో, హైదరాబాదులో, హైదరాబాదు, పటాన్చెరు ఇలాంటి ప్రాంతాల్లో వడగళ్ళతో వర్షాలు పడ్డాయి. వాతావరణం ఒకసారిగా మార్పు వచ్చింది. రైతు సోదరులు హార్వెస్టింగ్ చేసే అంటే పంటలు ఏదైతే ఉన్నాయో వాటిని తడవకుండా జాగ్రత్త చేసుకోండి. సంవత్సరం అంతా కష్టపడి పంట చేతికి వచ్చే సమయంలో అది తడి ఆగమైపోతే దాన్ని ఎవరు కొనరు. ఇక హార్వెస్టింగ్ చేసే ఏమైనా ఉంటే ఒక రెండు రోజులు ఆగండి. మళ్ళీ అవన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ అవి తడవకుండా కాపాడుకోవడం కష్టం. మిర్చి రైతులు ముఖ్యంగా పట్ట కప్పి ఉంచండి. వర్షం ఏ క్షణమైనా రావచ్చు, రాత్రిపూట అయినా రావచ్చు. కాబట్టి రెండు రోజులు ఎండిపోయిన మిర్చి అయితే పట్ట కప్పడం వల్ల నష్టం లేదు. ఇక ఆరుదలగా ఉంటే పట్ట రెడీగా ఉంచుకోండి, టార్పాలిన్. రాబోయే రెండు రోజుల్లో వర్షాలు ఈ నాలుగైదు జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో వడగళ్ళతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మీ ప్రాంతంలో ఏదైనా వర్షాలు నమోదయ్యాయా? ఇక మీ ఏ పంటలు మీరు హార్వెస్ట్ చేస్తున్నారు అనే విషయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.